అందుకే నమస్తే అండి నిన్నంతా వైసీపీ బ్యాచ్ అంతా పెంసాని గారి పైన పడ్డారండి మామూలుగా ఈవీఎంలు అని చెప్పేసి అని స్కామ్ అని మేనేజ్ చేశారని చెప్పేసి అని లేకపోతే అన్ని లక్షల మెజారిటీ ఎలా వచ్చుద్దు అని నూట అరవై నాలుగు స్థానాలు గెలవడం అసాధ్యం అని చెప్పేసి అని నిన్నంతా కూడా ఈవీఎంలో పెమసాని గారు వీళ్ళనే పట్టుకున్నారు నిన్నంతా బాగానే ట్రోల్ చేశారనుకోండి అసలు విషయం డైవర్ట్ చేయడానికి ఎందుకంటే లిక్కర్ స్కామ్లో అడ్డంగా దొరికేశారు వీడియోలు బయటకు వచ్చాయి డబ్బులు సీజ్ చేశారు దానికి సంబంధించి ఏ ఒక్క వైసీపీ నాయకుడు బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడట్లా కింద సోషల్ మీడియా చేత డైవర్ట్ చేయడానికి రకరకాల వ్యక్తులను ట్రోల్ చేసుకుంటూ వెళ్తున్నారండి నేను అంతా పెమసాని గారి ట్రోల్ చేశారు ఈయనే ఆ మెయిన్ ఆ మేనేజ్ చేసింది ఇతనే ఒక చాలా మాట్లాడమని మాట్లాడుకుంటూ వచ్చారు అసలు విషయం ఏంటంటే శనివారం రాత్రి ఒక వీడియో రిలీజ్ అయ్యింది వెంకటేష్ నాయుడిది ఆ నోట్ల కట్టాలో డబ్బులు లెక్కబడుతూ చెవిరెడ్డి అనుచరుడు ఎవరైతే ఉన్నారో వెంకటేష్ నాయుడు నోట్ల కూడా లెక్క ఒక వీడియో బయటకు వచ్చింది దానికి సంబంధించి ఇవాళ వరకు ఇప్పటి వరకు ఏ ఒక్కరూ మాట్లాడాల అందరూ సైలెంట్ మాట దానికి సంబంధించి ఏ ఒక్క వైసీపీ నాయకుడు ఒక్క ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల పేపర్లో కూడా రాలే ఇవాళ సాక్షులు కూడా రాలా దానికి సంబంధించి వేయలే సాక్షులు అలాగే వేయరనుకోండి పక్కన పెట్టేశండి అయితే అతనికి విలాసవంతమైన లైఫ్ ప్రత్యేక విమానాలు ఎక్కడికి వెళ్ళినా సరే ఒక ప్రోటోకాల్ లాంటిది కల్పించుకుంటా వెళ్ళారు అసలు అంత డబ్బు అతనికి ఎక్కడిది మీరు సమాధానం చెప్పాల్సింది లెక్కర్ స్కామ్కి సంబంధించి మనకి ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు డైవర్ట్ చేయడం కాదు దానికి సమాధానం చెప్పండి అంటే దానికి ఎవడు ముందుకు రావట్లే ట్రోల్ చేయడానికి మాత్రం ముందే ఉంటారు నిన్న మా మేధావుని తీసుకొచ్చారు మా కషాయం తీసుకొచ్చారు అసలు జగన్మోహన్ రెడ్డి హయాంలో మద్యం పైన రేట్లు పెంచలేదు ఉన్నది అమ్మేసేయడం అని చెప్పేసి అని ఒక పురాణం చెప్పుకొచ్చారు అది ఎలాగ ఫేక్ అని చెప్పి తేలిపోయింది అనుకోండి ఇంకొంతమంది మేధావులు ఉన్నారు ఆ మేధావుల గురించి ప్రస్తావించుకోవడం కూడా అనవసరం అనుకోండి ఎలాగ మాట్లాడరు ఎప్పుడు మాట్లాడతారంటే చంద్రబాబు నాయుడు గారి పైన ఏదైనా ఒక చిన్న ఆరోపణ వచ్చింది అనుకోండి చిన్న ఎలిగేషన్ ఎవరైనా వైసీపీ నాయకులు ఏదైనా వచ్చింది అనుకోండి దానిపైన పని కొట్టుకొని గంటల గంటలు డిబేట్లు చేస్తారు రోజుకి ఐదారు వీడియోలు వదిలేస్తారు ఏకంగా ఉన్నారు కానీ ఒక బొల్లు అనడు ఒకళ్ళు కనపొల్లి ఇద్దరు ఉన్నారు మాకు గంటల గంటలు రోజుకి ఐదారు ఆరు వీడియోలు వదులుతారు మరి ఏం చేస్తున్నారండి శనివారం కదా వీడియో బయటకు వచ్చింది అది ఇవాళ వరకు ఒక్క మేధావు కూడా ఆ లెక్కకు సంబంధించి ఆ వీడలకు సంబంధించి ఎవరు కూడా మాట్లాడాల అందరూ మౌనం అవుతుందనమాట ఇప్పుడు మౌనవ్రతం వ్రతం అన్నమాట చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఏదైనా ఒక ఇష్యూ వచ్చేంత వరకు వీళ్ళు ఆ మౌనవ్రతాన్ని అలాగే కంటిన్యూ చేస్తారు ఎప్పుడు నోరులు తెరుచుకుంటాయంటే జగన్మోహన్ రెడ్డి ఏదైనా పర్యటన ఉందనుకోండి ఆ పర్యటనలో జనాలు వస్తారు కదా ఆ జనాలకు సంబంధించి ఇలివేషన్లు ఇవ్వడానికి అప్పుడు వస్తారన్నమాట బయటికి అప్పుడు మౌనవ్రతం వీడి జగనే జనం జనమే జగన్ జననేత జగన్ కోసం ప్రజలందరూ కూడా అల్లాడిపోతున్నారని చెప్పేసి అప్పుడు ఈ మేధావులు అందరూ కూడా మౌనవ్రతాన్ని వీడి అప్పుడు బయటకు వచ్చి పొలవమని విడుదల చేస్తారు ఆ మామూలు కదా కాదు మీరు చూడండి ఒకసారి ఈ సో కాల్డ్ మేధావులు ప్రొఫెసర్లు మేము న్యూట్రల్ ముసుగులో ఉన్నామనే జర్నలిస్టులు ఒక్కసారి వాళ్ళ ఛానల్స్ చెక్ చేయండి ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఒక్కటంటే ఒక్కటి ఒక్క వీడియో చేయలే మెయిన్ స్ట్రీమ్ మీడియా అన్ని ఛానల్స్ ప్రచారం చేసినాయండి ఒక్క సాక్షి మినహాయించి ఎన్టీవీ టీవీ తొమ్మిది మిగిలిన మొత్తం అన్ని ఛానల్స్ ప్రచారం చేసినాయి వాళ్ళకు అనుకూలంగా ఉన్న ఛానల్స్ కూడా ప్రచారం చేసినాయి మరి మా మేధావులకు ఏం పోయేయగలమని అడుగుతున్నా అంటే ఉన్నది ఉన్నట్టుగా మేము మాట్లాడతాం ఏ పార్టీకి మేము కొమ్ముకాయం అని మాట్లాడితే పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చే మీరు ఇంత స్పష్టంగా అడ్డంగా దొరికేసిన తర్వాత ఆధారాలతో దొరికిన తర్వాత కూడా మీ మౌనం దేనికండి మళ్ళీ మేము ఏమన్నా అంటే మళ్ళీ మా మీద పడి ఎడుతున్న మమ్మల్ని ఎలా అంటున్నారు అలా అంటున్నారు మమ్మల్ని రోల్ చేస్తున్నారు మమ్మల్ని తిడుతున్నారని చెప్పేసాను మరి ఒక విషయం పైన స్పందించి ఇంకో దాన్ని వదిలితే తిట్టరా ఇప్పుడు వైసీపీ కార్యకర్త అనుకో నువ్వు మేము నీ గురించి పెద్దగా మాట్లాడా మనం న్యూట్రల్ ముసుగులో ఉంటాం ప్రజల తరపునే మేము మాట్లాడతాం మేము ఏ రాజకీయ పార్టీలకు కొమ్ముకాయం వాళ్ళనే విమర్శిత్వం వీళ్ళని విమర్శిత్వం అని మీరు తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడానికి పరిగెత్తుకు వచ్చేస్తారు ఒంటి మీద గుడ్లు ఉన్నాయో కూడా లేవో కూడా చూసుకోరు మరి ఇప్పుడు ఏమైంది అని అడుగుతున్నా సమానత్వం పాటించాలి కదండి కదా మన నోటర్లు ముసుగులో ఉన్నప్పుడు మన మేధావిగా మన పైన మనం ముద్ర వేసుకున్నప్పుడు విశ్లేషకుడిగా మనం చలామణి అవుతున్నప్పుడు ప్రతి అంశం పైన మనం స్పందించాలిగా నాలుగు రోజుల తర స్పందిస్తారా అప్పుడు వైసీపీలో ఒక స్క్రిప్ట్ పంపిస్తారు ఇంకా మీరు ఎలా మాట్లాడండి ఇలా మాట్లాడండి అని చెప్పేసి అప్పుడు ఆ వీడియో మేము చూసిన తర్వాత వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడితే బాగోదు కాబట్టి మేము అన్ని వాస్తవాలు తెలుసుకొని ఎలాగ పేమెంట్ వచ్చేసేటప్పుడు అప్పటికే ఆ వీడియో ఫేక్ వీడియో అని చెప్పేసి వీడియో చేసుకొచ్చేస్తారు అప్పుడు నాలుగు రోజుల తర్వాత ఇప్పుడు చేయరు అదే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించింది ఏదైనా అయితే నిర్ధారణ నిర్ధారణ ఏం అవసరం లేదు వైసీపీ వాళ్ళు ఎడిట్ చేసిన వీడియో అయినా సరే సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉంటారు కదా ఆ వీడియో చూసి కూడా విశ్లేషణ చేస్తారు అక్కడ అలా తయారయ్యారు ఈ మేధావి వరకు ఉన్నంతకాలం రాష్ట్రం బాగుపడదండి ఇలాగే తగలాడుతూ ఉంటుంది ఇంకెంతసేపు కూడా జగన్మోహన్ రెడ్డి భజన నేను భజన చేసినా కూడా తప్ప నేను ఇంకా న్యూట్రల్ ముసుకు వద్ద వాళ్ళు ఏదో జగన్మోహన్ రెడ్డి భజన చేస్తున్నారని కాదు ఇక్కడ ఇబ్బంది ఆ ముసుగు ఎందుకు ఆ ముసుగు తీసేస్తే ఇంకా హ్యాపీగా ఇప్పుడు ఆ ముసుగు తీసి మేము వైసీపీ అంటే బ్రహ్మాండం ఆ బాబు వైసీపీ పార్టీకి మద్దతుగా మాట్లాడుకుంటున్నాడని చెప్పేసి అనుకుంటాం మధ్యలో ముసుగు ఎందుకు అంటున్నా ఈ ఈ ముసుగు మేధావులు ఎక్కువ మనకండి అసలు విషయంపైన స్పందించరు కావాలంటే మీరు ఇంతకుముందు వీడియోలో కూడా చూడండి ఒకసారి ఈ లిక్కర్కి సంబంధించి అరెస్ట్లు జరిగినప్పుడు కూడా వాళ్ళకి అనుకూలంగానే మాట్లాడారు కానీ అంటే గత ప్రభుత్వంలో లిక్కర్ స్కా అసలు జరగలేదని మాట్లాడారు కానీ సిట్ ఎంతమందిని అరెస్ట్ చేస్తుంది కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు కోర్టులు బెయిల్ ఇవ్వడానికి కూడా నిరాకరిస్తున్నాయంటే ఆధారాలు లేకుండా ఉండవు కదా అని ఎప్పుడు మాట్లాడట్లా రుద్ధేసే ప్రయత్నం మొన్న మా సాయి మాట్లాడాడు కదా ప్రభుత్వం అసలు రేట్లు అనేసి మామూలు ఊరికే నోటి మాటే కదా ఊరికే కలగలిపేసి మామూలుగా జనరల్గా ఒక నిమిషం చెప్తాను ఎక్కువ అలాంటిది నాలుగు నిమిషాలు వీడియో అంటే మనోడు వల్ల అవుతావు ఒకే సబ్జెక్టు మీద నాలుగు నాలుగు నిమిషాలు మూడు నిమిషాలు మాట్లాడాలంటే అది ఇంపాసిబుల్ అది పని కంటిన్యూగా మాట్లాడలేడు ఒక సబ్జెక్ట్ పైన కంటిన్యూగా నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు మాట్లాడలేడు కాబట్టి బిట్టుబిట్టుగా మాట్లాడతాడు మొదటదే గత ప్రభుత్వంలో అవినీతి జరగలేదు జరగలేదంటే ఎవరు నమ్మడో జరిగే ఉంటుంది కానీ ఎవడో శుద్ధపోసా మళ్ళీ ఏమిటే జరిగింది కానీ లెఫ్టర్లో ఎవరు తినేరు అందరూ తినేస్తారని మళ్ళీ కవరికి మళ్ళీ అక్కడికి అక్కడికి అప్పిపుచ్చేసే ప్రయత్నం అన్నమాట ఆ తర్వాత అప్పుడు జరిగింది అవినీతి కాదు ఇప్పుడు జరిగేది అవినీతి అసలు అప్పుడు రేట్లే పెంచలేదు ఎంత ఉంటే అంతకే అమ్మేస్తానని ఒక ఓపెన్ డిజిటల్ పేమెంట్ల గురించి ఒక మేధావి మాట్లాడుతూ ఒకటి అండి అదే పనికి మిమ్మల్ని ఏమన్నా అంటే మా మీద పడి ఇప్పుడు స్పందించి మాకంటే నాలుగు రోజుల తర్వాత స్పందించండి ఇవాళ ఇవాళ చూస్తారు అన్నమాట వెయిట్ చేస్తారు వైసీపీలు ఏమని కవర్ చేస్తున్నారో రెండు వేల రూపాయలు నోటు రద్దు అన్నారు సో అది తెలుసు రెండు వేల రూపాయల నోట్ ఏమో రద్దు అవ్వలేదు చాలామందిలో ఉంది మన దగ్గర ఉంటే ఇప్పుడు కూడా మనం మార్చుకోవచ్చు అని తెలుసు కాబట్టి ఆ పాయింట్ ఎత్తుకోలేదు ఇప్పుడు కొత్త వర్షం ఆలోచిస్తారు వైసీపీ వాళ్ళు ఏదైతే ఒక వర్షన్ తీసుకొచ్చి ఒక ప్రెస్ మీట్లో ఎవడో ఒకరు మాట్లాడతారు సదా రామకృష్ణారెడ్డి ఇంకొకడో ఇంకొకడో సాక్షిలో డెబేటే పెడతారు ఆ డెబేట్ పెట్టిన తర్వాత అప్పుడు వీళ్ళు మాట ఓహో మనం ఎలా మాట్లాడాలని చెప్పేసి అప్పుడు మాట్లాడేస్తారు అప్పుడు ముందుకొచ్చి రుద్దేస్తారు అది ఎలాగా ఇది ఎలాగా అప్పుడు వీళ్ళ అంతా మన మీద రుద్దిసే ప్రయత్నాలు చేస్తారు కాస్త అయినా సరే విశ్లేషకుల పేరుతో మనం ఉన్నామంటే కాస్త సిగ్గుపడాలి మీరు ఇలా ఉంటాయి ఇలాగా ఒకదాన్ని వదిలేసి ఇంకో దాన్ని తీసుకొచ్చి ముందే తీసుకురావడం ఎప్పటికైనా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా జనాలు తెలుసుకోవాల్సిన ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు ఒక తప్పు చేసి ఆ తప్పుని అప్పిపించుకోవడానికి ఇంకొక ఇష్యూ ఏదో జరిగిపోయిందని ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు నిన్న పెమన్ విషయంలో కూడా అదే జరిగింది ఏమి అని ఇప్పుడు అయిపోయింది ఊరికే ఏమి లేవు ఉండదు వీళ్ళకే ఒకవేళ ఈవీఎంలో నిజంగా హ్యాక్ చేసి ఉంటే కనుక మీరు రెండు వేల పంతొమ్మిదిలో అలాగే అధికారులకు వచ్చారని చెప్పేసి అనుకోవచ్చు కదా ఇదంతా లిక్కర్ కేసును డైవర్ట్ చేయడానికి ఒక ప్లాన్ అన్నమాట